టాస్ చూస్తే కనుక గుజరాత్ జెయింట్స్ గెలిచారు. ఫస్ట్ రైడ్ చేయాల్సిందిగా పుణెరి పల్టన్ని కోరడం జరిగింది. దూసుకెళ్లి దుమ్ము రేపడానికి ఇరు జట్లు కూడా సిద్ధం. ఫాస్ట్ ఫుట్ వర్క్ ఉంటుంది, మంచి ఎజిలిటీ ఉన్నటువంటి ప్లేయర్ కూడా. డిఫెన్స్ కొన్నిసార్లు చెక్ చేస్తుంటాడు. అండ్ ఈసారి టో టచ్ చేశాడు. ముగ్గురు లేదా అంతకంటే తక్కువ డిఫెండర్స్ మ్యాట్ పైన ఉన్నప్పుడు రైడర్ని ట్యాకిల్ చేస్తే ఒక పాయింట్ అదనంగా వస్తుంది డిఫెన్స్ యూనిట్ కి. డబల్ థై హోల్డ్, ఆ తర్వాత second layer of defense tackle చేశారు అస్లాం ఇనామ్దార్ ని.
Super tackle. 2 points Gujarat Giants.
Birla white టైలిస్టిక్స్ super tackle ఇది.
బట్ డాష్ మాత్రం అభినేష్ డాష్ నుంచి ఎస్కేప్ కావాలంటే చాలా చాలా కష్టం.
All out. 1 + 2 3 points Puneri Paltan. All in Gujarat Giants.
Quick all out points వాళ్ళ ఖాతాలో వేసుకుంటారు పుణెరి పల్టన్ గుజరాత్ జెయింట్స్ పైన. అది కూడా కొంచెం Struggle అయినట్టుగా అనిపించింది.
Do or die.
అల్ట్రాటెక్ do or die రైడ్లు కట్టే అవకాశం ఒకసారి వస్తుంది. ఇది కూడా అలాంటి పాయింట్ సాధించేటువంటి అవకాశం ఈ రైడర్ కి పుణెరి పల్టన్ నుంచి. ఆదిత్య షిండే స్ట్రగుల్ నుంచి ఎస్కేప్ అయ్యాడు సింపుల్ గా. ఓ ఫేస్ వైజ్ 1 to 10 minutes లో క్లియర్ డామినేషన్ పుణెరి పల్టన్. ఆ తర్వాత సెకండ్ 10 మినిట్స్ లో ఈక్వల్ గా 5-5 పాయింట్స్ స్కోర్ చేశారు. ఎవరు కూడా అటాక్ చేయట్లేదు కదా, కనీసం ఆ ఇన్ పొజిషన్ లో కూడా రిస్క్ చేయట్లేదు. డబల్ థై హోల్డ్, ఎస్కేప్ రేడా. ఆదిత్య షిండే 2 పాయింట్లు ఉన్నవి 5 మెంబర్స్ లో డీప్ గా అటెంప్ట్ చేస్తారా చూస్తున్నాం. ఈ పుణెరి పల్టన్ రేడర్స్ ఎవరు వచ్చినా కూడా ఇక్కడ షాదులో నుంచి ఫస్ట్ అటెంప్ట్ ఎస్కేప్ అయ్యాడు అక్కడ raider Aditya Shinde.
Yes, yes. Wait, wait. Number 8, number 11.
Unsuccessful tackle షాదులో నుంచి పాయింట్ పుణెరి పల్టన్. ఒకే ఒక ప్లేయర్ ఆల్అవుట్ ప్రమాదంలో గుజరాత్ జెయింట్స్ మరొకసారి బోనస్ వదిలేశారు ఇక్కడ ఈ ప్లేయర్ కి, శుభం కుమార్ కి. బట్ అక్కడ ఆ తర్వాత టీం అంతా మిడుచుకపడ్డారు రైడర్ పైన.
Raider out. All out. 1 + 2 3 points Puneri Paltan.
Raider out, ఇంకొకసారి all out points.
But ఈసారి పునేరి పల్టన్కి ఆడుతున్నాడు. బట్ ఇక్కడ హరీష్ రావడం జరిగింది. వస్తూ రాగానే solid solid left cover dash Gurdeep నుంచి.
Raider out.
అండ్ మరి ఒక ఆల్అవుట్ పాయింట్ Aslam Inamdar టీంకి.
All out. 1 + 2 3 points Puneri Paltan.
3 points Puneri Paltan ఖాతాలో.
All in Gujarat Giants.
క్లియర్గా అర్థమవుతుంది, ఎందుకంటే కెప్టెన్ షాదులు టోటల్గా ఆఫ్ కలర్, ఒక్క ట్యాకిల్ పాయింట్ కూడా లేదంటే which is very very big surprise. Oh advance tackle, ఫైనల్గా multi raid Points అనేది సాధించారు.
Raider save 2 points Gujarat Giants.
ఇలాంటి అగ్రెషన్ వద్దని చెప్తా ఉన్నాడు. Why are angry bro అంటున్నాడు. నార్మల్గా ఉండు, నార్మల్గా ఉండు అని చెప్పడం జరిగింది.
Match over.
41-19 in favour of Puneri Paltan. Final whistle blow అయిపోయింది. పునేరి పల్టన్ క్లియర్ డామినేషన్ కనబరిచారు గుజరాత్ జెయింట్స్ పైన. అద్భుతమైనటువంటి విక్టరీ అనేది సాధించారు.